అందరికీ నమస్కారాలు. కాంగ్రెస్ డిఎన్ఏలోనే ఉన్నది అధికారులను తిట్టాలి, దళితులను తిట్టాలి, మైనార్టీలను తిట్టాలి, మరి అట్టడుగు వర్గాలను తిట్టే సంస్కృతి కాంగ్రెస్ పార్టీది, కాంగ్రెస్ డిఎన్ఏలో ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి ఏదైతే నిన్న కాంగ్రెస్ పార్టీ నాయకుడు మరి కమిషనర్ గారికి మరి అనరాని మాటలు అనడం ఇది ఏడు వరకు సమంజసం. ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ విధంగా తయారయ్యారు, బందిపోట్లు దొంగలుగా తయారయ్యారు. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ఇష్టం వచ్చినట్టు తిడుతుండు అధికారులకు కానీ మిగతా పార్టీ నాయకులకు కానీ. మరి అదేవిధంగా తాండూరులో కూడా అదే వ్యవస్థ నడుస్తుంది. మరి మీరు ఆలోచన చేసుకునాలి, గతంలో అంబేద్కర్ గారిని అవమానపరిచిన పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీ. మరి డెబ్బై ఐదులో ఎమర్జెన్సీ పెట్టి ఆ రోజు దేశంలో దేశంలో ఉన్న అట్టడుగు నాయకులకు అందరికీ, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ నాయకులందరికీ జైల్లాలు వేసిన సంస్కృతి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో సిక్కులకు ఊచకోత ఊచకోత కోసిన పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ డిఎన్ఏలోనే ఉన్నది ఈ జనాలపై దౌర్జన్యం చేసుడు. కాబట్టి మేము హెచ్చరిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కాంగ్రెస్ ఎమ్మెల్యేకు, తాండూరు ఎమ్మెల్యేకు, మీరు అనుకుంటున్నారేమో భయపడిపించి వాళ్ళని కాంప్రమైజ్ చేద్దామని చెప్పేసి, అవి చెల్లవి. మేము అధికార పక్షాన ఉంటాం, అధికారుల పక్షాన ఉంటాం. మా రోహిత్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా ఏదైతే ఈ తాండూరులో జరుగుతున్న అరాచకాలు ఎప్పటికప్పుడు కూడా ఎండగడతామని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి ఏదైతే నిన్న జరిగిన సంఘటన దానికి పోలీసులు సుమోటోగా కేసును టేకప్ చేసి వెంటనే ఆయనను అరెస్ట్ చేయాలని చెప్పేసి టీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మరొకటి, ఎమ్మెల్యే గారు కూడా ఆలోచన చేసుకునాలే. ప్రజాప్రతినిధులు ప్రజాప్రతినిధిగా ఉండి తాండూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉండి అధికారులకు అండగా ఉండాలి, అధికారులకు ధైర్యం ఇవ్వాలి. అధికారుల ద్వారానే ఈరోజు తాండూరు అభివృద్ధి చెందుతుంది తప్ప మీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ మీ కాంగ్రెస్లో ఉన్న దొంగలతోటి ఈ యొక్క తాండూరు అభివృద్ధి చెందదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ ఖచ్చితంగా చెప్తున్నాం, భవిష్యత్తులో ఇంకోసారి ఈ విధంగా జరిగితే మాత్రం మరి తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి తెలియజేసుకుంటూ మేము ఈ ఇష్యూని ఇంత ఇంతటితో వదలం. ఖచ్చితంగా.